Hi, welcome to Shiva Sai food. మీరు ఇడ్లీ చేస్తున్నారా? అయితే ఈసారి ఇడ్లీ చేసినప్పుడు చిల్లీ ఇడ్లీని చేసి పెట్టండి. పిల్లలకు కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఒకే రకం ఇడ్లీ కాకుండా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. దానికోసం మనం ముందుగా ఇడ్లీని ఇలా నాలుగు ముక్కల్లాగైనా లేదంటే సిక్స్ అయినా కట్ చేసుకోండి. మీకు చిన్నగా కావాలంటే చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేను ఒక ఫోర్ ఇడ్లీ వరకు తీసుకున్నాను. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు చెంచాల బియ్యం పిండి, రెండు చెంచాల కార్న్ఫ్లోర్, ఇప్పుడు ఒక సగం చెంచా సాల్ట్ వేసుకోండి. సగం చెంచాకి కొంచెం తక్కువైనా పర్లేదు. సాల్ట్ వేసేసి ఇప్పుడు మొత్తం కలిపేసేయండి సాల్ట్ మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ దోశ పిండి కన్నా కొంచెం పల్చగా తడుపుకోవాలి. ఉండలేం కట్టకుండా చూసుకోండి. చూడండి, కొంచెం కొంచెంగా ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో పిండి వచ్చేంత వరకు కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అలాగే ముక్కల్లాగా కట్ చేసుకున్న ఇడ్లీ ఉంది కదా, ఇడ్లీని ఈ పిండిలో మొత్తం డిప్ చేసి చూడండి, పిండిలో ఇలా డిప్ చేసి ఒక్కొక్కటిగా తీసేసి ఆయిల్లో వేయండి. మనకి ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసుకోండి. చూసారు కదా, మిగతా వాటిని కూడా అలాగే వేసుకోండి. మంటని మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని మనమే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పైన కొంచెం క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటాయి ఇవి. అలా వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. చూడండి, ఆయిల్లో ఇలా పట్టినన్ని వేసుకొని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేద్దాం. ఇలా తీసేయండి ఆయిల్లో నుంచి. చూడండి, ఇలా తీసేసి మనం మిగతా వాటిని కూడా అలాగే చేసేసుకోవచ్చు. మనం ఇడ్లీ ప్లెయిన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసామంటే మన పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసి ఒక చెంచా ఆయిల్ మాత్రమే ఉంచండి ప్యాన్లో. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మీడియం సైజు ఒకటి తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక మూడు సన్నగా కట్ చేసి వేసుకోండి. అల్లం తురుము ఒక సగం చెంచా, వెల్లుల్లి ఒక నాలుగైదు సన్నగా కట్ చేసి ఇలా వేసుకోండి, పొట్టు తీసేసి. వీటన్నింటినీ కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు మరీ కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక చిటికెడంతా. మనం ఇందాక పిండిలో కూడా వేసాం కదా, కొంచెం వేసేసి ఒకసారి ఇలా కలిపేసి గ్రీన్ చిల్లీ సాస్ ఒక సగం చెంచా వేసుకోండి. తర్వాత సోయా సాస్ అది కూడా ఒక సగం చెంచా వేసుకోండి. తర్వాత టమాటా సాస్ ఒక చెంచా వేసుకోండి. మీకు కావాలంటే టమాటా సాస్ని కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి వీటిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ ఇందులో వేసేసేయండి. ఈ సాసులు మొత్తం ఈ ముక్కలకు పట్టేటట్టు మనం ఒకసారి కలిపేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. చూడండి ముక్కలకు ఎంత బాగా పట్టిందో. తర్వాత మిగిలిపోయిన పిండి ఉంది కదా, ఆ పిండిలో కొంచెం వాటర్ని యాడ్ చేసి కొంచెం పల్చగా చేసేసి చూడండి ఇలా కొంచెం ఇలా చేసేసి ముక్కల పైన వేసేసేయండి. ఇలా ముక్కల పైన వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోండి. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఇప్పుడు మీకు ఇంకా ముక్క సాఫ్ట్గా కావాలనుకుంటే కొంచెం వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే మనకి ఇది సరిపోతుంది. చూసారు కదా, ఇడ్లీ ఎప్పుడు ఒకేసారిలాగా తిని బోర్ కొట్టకుండా మనం డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలైతే మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎంతో tasty tasty chilli chilli idli మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. కొంత కరివేపాకును వేసేసి సర్వ్ చేసుకోండి. Thank you for watching.